అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి Africa lo మీ Andhra Aadapaduchuni. ఈరోజు నేను ఉగాండాలో టిండాలో ఉన్నటువంటి శ్రీ సాయిబాబా మందిరానికి అయితే వచ్చానండి. ఈరోజు ఉగాండాలో ఈ సాయిబాబా మందిరానికి అయితే చాలా మంది భక్తులైతే వచ్చారండి. అయితే మీకు డౌట్ వచ్చిందండి, ఈరోజు ఏంటి పండుగ, ఏంటి వాళ్ళ స్పెషల్ అని. నిజంగా ఉగాండాలో ఉన్న మాకు ఇది ఒక పెద్ద పండుగనే చెప్పాలండి. ఎందుకంటే ఈరోజు మాకు ఇక్కడికి ఏంటంటే షిరిడి నుంచి మహల్సాపతి గారి వారసులు అయినటువంటి, అంటే వాళ్ళ మునిమనవలు వాళ్ళు ఆ బాబావారి యొక్క పాదుకులు, కఫిని వస్త్రము అవన్నీ తీసుకొచ్చారండి. అవన్నిటినీ కూడా మేము స్వయంగా తాకి దర్శించుకుని అంతటి అదృష్టం అయితే మా అందరికీ కలిగింది. అందుకని ఉగాండాలో ఉన్నటువంటి ఎంతో మంది బాబా భక్తులందరూ కూడా ఈరోజు భారీ సంఖ్యలో ఈ బాబా మందిరానికి అయితే వచ్చామండి. మహల్సాపతి గారు ఖండోబా దేవాలయంలో పూజారిగా పనిచేస్తున్నప్పుడు మొట్టమొదటిసారిగా బాబావారు షిరిడీలోకి ప్రవేశించినప్పుడు ఆయన అలవోకగా అంటే పొరపాటున ఆవో ఈసా అని పిలవబోయి ఆవో సాయి అని ఆహ్వానించారటండి. ఇక అలా ఆవో ఈసా అని బదులుగా ఆవో సాయి అని ఆయన ఎందుకు పిలిచారో అప్పటి నుంచి ఇంక ఈయన పేరు మాత్రం సాయి అని, సాయిబాబా అని చెప్పి మనందరం పిలుచుకుంటున్నామండి. మహల్సాపతి గారు బాబా వారిని, ఆయన యొక్క గొప్పదనాన్ని గుర్తించినటువంటి మొట్టమొదటి వ్యక్తి అండి. అంటే షిరిడీలో కానీ అక్కడ అందరూను కొన్ని మహిమలు, అంటే ఇప్పుడు నీరు ఉపయోగించి దీపాలు వెలిగించాక తర్వాత వేడి వేడి ఉడుకుతున్న అన్నంలో చేయి పెట్టి వండడము, ఇలాంటివన్నీ చూసిన తర్వాత మాత్రమే ఆయన గుర్తించారు. కానీ ఇలాంటి ఏ మహిమలు చూడక ముందరే మహల్సాపతి గారు బాబావారి ఆయన యొక్క మహత్యాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని గుర్తించినటువంటి మొట్టమొదటి వ్యక్తి అటండి ఆయన. అందుకే బాబావారు కూడా తన శరీరాన్ని 3 రోజులు వదిలిపెట్టి వెళ్ళినప్పుడు తన శరీరాన్ని ఈ మహల్సాపతి గారికి మాత్రమే అప్పచెప్పారటండి. ఆ టైంలో అంటే ఎలాంటి చలనం లేకుండా అలా బాబావారు ఉన్నప్పుడు ఆ ఊర్లో పెద్దలు అందరూ వచ్చి ఇంకా ఈ బాబా ఇక లేరు, ఇక ఈయన యొక్క దహన సంస్కారాలు అవన్నీ చేద్దామని అన్నప్పుడు మహల్సాపతి గారు మాత్రమే అడ్డుకుని ఆయన్ని 3 రోజులు కూడా ఎక్కడ కనీసం ఒంటి మీద ఈగ కానీ దోమ కానీ వాలకుండా అలా ఆయన ఒళ్ళో పెట్టుకుని, అలా కాళ్ళు తొడ మీద పెట్టుకుని 3 రోజులు కాపాడారటండి. అట్లా చూసుకుంటూ కనిపెట్టుకున్నారట.
అంటే ఈయన తప్పకుండా వస్తారు, నాకు చెప్పారు, నేను మళ్ళీ తిరిగి వస్తాను అనేసి. సో అలాంటి మహల్సాపతి గారి ముని మనవలు వాళ్ళు ఈ యొక్క వస్త్రాలని ఇవన్నీ తీసుకొచ్చారండి. అంటే బాబావారు మహల్సాపతి వారికి ఆయన యొక్క కఫిని, పాదుకులు, తర్వాత ఇవన్నీ కూడా అప్పచెప్పి వారసత్వంగా ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోమని చెప్పి అప్పచెప్పారటండి. అప్పటి నుంచి వాళ్ళ వారసులు అన్నీ కూడా ఇగో ఈ పాదుకులు ఇవన్నీ కూడా జాగ్రత్తగా వాటిని భద్రపరిచారండి. ఇవన్నీ కూడా మనం నిజంగా షిరిడి వెళ్ళినా కూడా ఇంత దగ్గర నుంచి చూడటం కానీ లేదా వాళ్ళని తాకడం కానీ అయితే చెయ్యలేమండి. ఇవి అంతా కూడా సెక్యూరిటీ అవంతా కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. కానీ అలాంటిది మేము ఇంత దూరంలో ఉన్న ఉగాండాలో ఉన్న మేము వీటిని చాలా దగ్గర నుంచి చూడటమే కాకుండా వాటిని తాకి వాటిని మా చేతులతో మేము టచ్ చేసి దండం పెట్టుకునే అవకాశం అయితే మా అందరికీ కలిగిందండి. అందుకని చెప్పాను, ఉగాండాలో ఉన్న మేము ఈవేళ చాలా అంటే చాలా అదృష్టం చేసుకున్నాము అనేసి అని. ఈ మహల్సాపతి గారి వారసులైతే వీళ్ళు ఒక 4 రోజులు ఈ ఉగాండాకైతే వచ్చారండి. ఇక్కడ ఉన్న దేవాలయాల్లోనూ అలాగే సాయిబాబా మందిరంలోను అక్కడ ఈ యొక్క వస్త్రాలు కానీ ఇవన్నీ పాదుకులు ఇవన్నీ కూడా భక్తుల సందర్శనార్థం ఉంచి తర్వాత వీళ్ళు మళ్ళీ ఒక 4 రోజుల్లో తిరిగి ఇండియాకి అదే షిరిడీకి అయితే తిరిగి మళ్ళీ వెళ్ళిపోతున్నారండి. కానీ మాకైతే నిజంగా ఈ 4 రోజులు కూడా వాళ్ళు ఎక్కడెక్కడ ఈ వస్త్రములు, పాదుకలు, కాయిన్స్ ఇట్లా ఇవన్నీ ఎక్కడైతే దర్శనార్థం పెడతారో అన్ని చోట్లకి కూడా అందరూ కూడా విజిట్ చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నారండి భక్తులందరూ కూడాను. ఎందుకంటే దగ్గర నుంచి చూసే అవకాశం అయితే మరి రాదు కాబట్టి అందుకని ఎవరు కూడా దీన్ని అవకాశాన్ని మిస్ చేసుకోవట్లేదు. మేమైతే ఇంకా ఆ తర్వాత వరుసగా ఇంకా హారతి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకా తీర్థము, ప్రసాదం ఇట్లా వరుసగా కార్యక్రమాలు అయితే అయ్యాయండి. ఇంక ఇలా భక్తులందరూ కూడా యాక్చువల్గా వీకెండ్లో ఎక్కువ టెంపుల్కి వస్తారండి. ఎందుకంటే కొంచెం లేట్ అయినా నెక్స్ట్ డే ఓకే రిలాక్స్ అవ్వచ్చని. కానీ ఇది మిడిల్ ఆఫ్ the వీక్లో వచ్చింది. అయినా కూడా ఎవరు నెక్స్ట్ డే మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి, వర్క్కి వెళ్ళాలి అని ఇట్లా ఏమీ పెట్టుకోకుండా నైట్ అయితే మొత్తము తీర్థం ప్రసాదాలు అన్నీ అయ్యి హారతులు అన్నీ అయ్యాక మొత్తం కార్యక్రమం అయ్యేటప్పటికి 11:30 ఆ టైం అయిందండి ఇంచుమించుగాను. అయినా కూడా భక్తులందరూ చాలా అంటే చాలా యాక్టివ్గా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంత ఆలస్యమైనా సరే ఆ పాదుకుల్ని అవి కూడా స్వయంగా వాళ్ళ చేత్తో టచ్ చేయాలి అని చెప్పి ఎంత టైం అయినా కూడా వెయిట్ చేశారండి అందరూ కూడాను. మరి ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే. ఓం శ్రీ సాయిరామ్.